సామెతల గ్రంథం 22:6 వచనాన్ని మనము చూస్తే, బాలుడుకు నేర్పించవలసిన విషయాలను మనం నేర్పించాలని అక్కడ వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని ప్రజలారా, తల్లిదండ్రులుగా దేవుడు నీకు ఆధిక్యత ఇచ్చారంటే నీ బిడ్డలను ఎలా పెంచాలో, మానవత్వ విలువలు, దేవుని యందు భయభక్తులను ఎలా నేర్పాలో సమస్తాన్ని కూడా దేవుడు పరిశుద్ధమైన గ్రంథంలో ఒక మాదిరిని ఉంచారు. చిన్నతనంలో నేర్చుకోవలసినవి నేర్చుకోకుండా ఉంటే వారి క్రియల ఫలితము సమాజం మీద అతి తీవ్రంగా ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. మన వాక్యంలో చూసినట్లయితే బాలుడుకు నేర్పించవలసిన విషయాలను వారికి చెప్పగలిగితే వాడు పెద్దవాడైనప్పుడు అని వ్రాయబడి ఉంది. అక్కడ కిందన పుట్నోట్లో మనం చూసినట్లయితే వృద్ధుడైనప్పుడు అని ఉంది. మనము చూస్తే చాలా మంది పెద్దవారు స్థానంలో ఉండి కూడా కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో, దేవుని కొరకు ఎలాగ వారిని గెలుచుకోవాలో అన్న జ్ఞానమే పనిచేయకుండా ఉన్నవారు ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు. అయితే దేవుని బిడ్డలముగా నీవు ఎవరైనప్పటికీ కూడా నీ బిడ్డలకు నీ ఒక మాదిరి చూపగలగాలి. నీ వ్యవహారం, నీ తీరు, నీ మాట తీరు, నీ నడతలను బట్టి, నీ భక్తి శ్రద్ధలను బట్టే నీ బిడ్డలు నీ వద్ద నుండి నేర్చుకుంటారు. ఏది సరి అయిన మార్గము అనేది నీ బిడ్డలకు నువ్వు కూర్చొని నేర్పగలిగితే చాలు ప్రియ దేవుని ప్రజలారా, వారు పెరిగిన తర్వాత ఆ మార్గం నుండి ప్రక్కకి తొలగిపోరు. ద్వితీయోపదేశ కాండము 6:7లో మనం చూస్తే దేవుడు ఆజ్ఞాపించే మాట మొదట తల్లిదండ్రులుగా నీవు పాటించి వాటిని నీ హృదయంలో ఉంచుకొని తరువాత నీ కుమారులకు వాటిని నేర్పించాలి అని, ప్రతి సమయమున వాటి కోసమే మాట్లాడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ దినాలలో తల్లిదండ్రులే దేవుని మాట ప్రకారంగా జీవించకుండా టీవీల ముందు కూర్చొని అసభ్యకరమైన వాటిని చూస్తూ ఉంటే బిడ్డలు ఎలా మార్పు చెందుతారు? ప్రస్తుత దినాలలో ఎన్నో భయంకరమైన నేరాలను, దృశ్యాలను పిల్లల్లో మనం చూస్తూ ఉంటున్నాం. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా సరే ఈ సమాజంలో ఎలా ఉండాలో, ఎలా ఎదగాలో, ఎలా నేర్చుకోవాలో ప్రతీది కూడా బైబిల్ మనకు మాదిరిగా ఉంది. దానిని తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పిస్తే మన కుటుంబమే కాదు గాని ఈ సమాజంలో దేవుని ప్రేమను మనం కనుపరిచే వారంగా దేవుని కృపను పొందుకుంటాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.